ఓకే, మనం ఇప్పుడు మాట్లాడబోయేది శని రిట్రోగ్రేడ్ గురించి కదా. శని వక్రించారు అంటే జూన్ 29th నుంచి మనకి నవంబర్ 15th వరకు ఉందన్నమాట. శని వక్రించినప్పుడు అసలు శని వక్రం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకోవాలి. శని వక్రం అంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు, యాంగ్లింగ్ అన్నీను ఆర్బిట్లో తిరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ 9th హౌస్లో ఉన్నప్పుడు వక్రం అనేది జరుగుతుంది. వక్రగతి అనేది మనకి 5 ప్లానెట్స్కి ఉంటుందన్నమాట. మనకి తెలిసిన విషయం ఏంటంటే 9 గ్రహాలు ఉన్నాయి, అలాగే 12 రాశులు ఉన్నాయి. కానీ ఏంటంటే అన్ని గ్రహాలు మనకి సన్ చుట్టూ ఆర్బిట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఆర్బిట్లో రెవల్యూషన్ చేస్తున్నప్పుడు అంటే ఏంటి, తిరుగుతున్నప్పుడు ఏంటంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు అన్ని ప్లానెట్స్ అంటే 5 ప్లానెట్స్కి వక్రగతి అనేది ఉంది. సన్కి వక్రగతి లేదు, మూన్కి వక్రగతి లేదు, రాహు కేతు ఎప్పటికైనా వక్రగతి ఉంటుంది. ఇవన్నీ సన్ నుంచి దూరం మిగతా 5 ప్లానెట్స్ ఏమేమిటి? గురు, శని, కుజుడు, మళ్ళా వీనస్, మళ్ళీ మెర్కురీ, అంటే శుక్రుడు, మళ్ళా బుధుడు. ఇవన్నీ సన్ నుంచి ఒక డిగ్రీలో దూరంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వక్రగతి అంటాం. దాన్ని ఎలా చెప్పాలి అంటే ఏంటంటే మనకి ఒక ట్రైన్ స్టేషన్ ఉంది. ట్రైన్ స్టేషన్లో 2 ట్రైన్స్, మనం ఒక ట్రైన్లో కూర్చుని ఉన్నాము, అది కొంచెం స్లోగా స్టార్ట్ అయింది, పక్క ట్రైన్ ఫాస్ట్గా వస్తుంది అనుకుందాం. అప్పుడు మనం ఏమనుకుంటాం, మన ట్రైన్ ఆగిపోయింది అనుకుంటాం కదా. అది ఆగిపోయింది అనుకున్నప్పుడు ఏంటంటే అలాగే ఇవి కూడా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు కొంచెం దాని రెవల్యూషన్ కానీ లేకపోతే ఆర్బిట్లో తిరగడం కానీ కొంచెం ఆపినప్పుడు వక్రగతి అంటారు అనమాట. అది కంప్లీట్గా వక్రగతి అంటే వెనకాతలో చూడటం అనేది కాదు, అది కొంచెం స్పీడ్ తగ్గింది అని చెప్పడానికి వక్రగతి అంటాం. ఇప్పుడు శని వక్రగతి ఎన్ని రోజులు ఉంటుంది? జనరల్గా అయితే మనం చెప్పేది ఏంటంటే 3 నెలలు చెప్తాము. ఈసారి 138 రోజులు వచ్చింది. అది జూన్ 29th అంటే జూన్ 30th తెల్లారకట్ట అయిందనమాట. సో 138 డేస్ నవంబర్ 15th వరకు ఉందన్నమాట ఇది. సో శని వక్రగతి అయినప్పుడు ఏమవుతుంది అన్ని రాసులకి అనేది మనం మాట్లాడుకోవాలి ఇప్పుడు. బట్ జనరల్గా ప్రెడిక్షన్స్ ఏంటంటే ముందు చూపు లేకుండా వెనక చూపు ఉంటుంది అనేది మన ఆస్ట్రాలజికల్గా వేదిక ఆస్ట్రాలజీలో చెప్పుకున్నాం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు కుంభంలో ఏమో శని ఉన్నారు, శని ఏమో మీనాన్ని సెకండ్ హౌస్ అంటే ముందు చూపు అంటే సెకండ్ హౌస్ చూడాలి. వక్రగతి అయినప్పుడు మనకి ఏంటంటే వెనకాతల 12వ ఇల్లు చూడడం అనేది జరుగుతుంది అనమాట. దీని మూలాన్ని కొన్ని ఏంటంటే ఇబ్బందులు కొన్ని రాసులకు ఉంటే ఎప్పటికైనా ఏంటంటే బ్యాలెన్స్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, అన్నీ బాగుండవు, కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసులకి బాగుండవు. బ్యాలెన్స్ చేసుకోవడం లైఫ్ అనేది ఎప్పటికైనా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకని భయపడవలసిన పనేం లేదు. చాలా మటుకు రెమెడియల్ మెషర్స్ మనం చేసామంటే బాగానే ఉంటుందన్నమాట. సో ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం మాట్లాడబోయేది కర్కాటక రాశి వాళ్ళ గురించి. మనకి అందరికీ తెలిసిన విషయం, కర్కాటక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని జరుగుతుంది. కానీ ఇప్పుడు వక్రగతి అయినప్పుడు 7th హౌస్ని చూస్తూ ఉంటుంది. కొంచెం 7th and 8th కూడా మనం మాట్లాడుకోవాలి, అంటే మిశ్రమ ఫలితాలు అని మాట్లాడుకోవాలన్నమాట.
అంటే ఏమవుతుంది అంటే ఇప్పుడు పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళందరికీ కొన్ని అడ్డంకాలు వస్తాయి. అలాగే శ్రమ కూడా అధికం. బిజినెస్ ఎస్పెషల్లీ బిజినెస్లో ఉన్న వాళ్ళకి శ్రమ అధికమే ఉంటుంది. అలాగే కొత్త దాంపత్య జీవితం స్టార్ట్ చేసే వాళ్ళకి అనుకూల పరిస్థితి అనేది కొంచెం తక్కువ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే పార్ట్నర్ వాక్ అయ్యే ఛాన్సెస్, అంటే బిజినెస్లో వాకౌట్ అయ్యే ఒక పార్ట్నర్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే ఏంటంటే ఫైనాన్షియల్ లాసెస్ కూడా కొంచెం మీరు చూసుకోవాలి. ఎందుకంటే ఫైనాన్షియల్ లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఎస్పెషల్లీ బిజినెస్లో మీకు ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట ఈ రాశి వాళ్ళకి ఎస్పెషలీ. అండ్ ఆల్సో ఉద్యోగ రీత్యా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఎస్పెషలీ పై వాళ్ళ దగ్గర నుంచి. ఫైనాన్షియల్గా కొన్ని కొన్ని స్తంభించే ఛాన్సెస్ ఉన్నాయి కనుక మన ఉద్యోగ రీత్యా కూడా ఎవరు మనతో సహకరించరు ఎక్కువ. అంటే ఏంటంటే ఇదివరకు బాసెస్ మన్నన పొంది ఉండొచ్చు, ఈ 3 నెలలు మాత్రం కొన్ని ప్రాబ్లమ్స్ తప్పక ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. నోటి దురుసు అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, అంటే కోపం, యాంగ్జైటీ ఇవన్నీ కొంచెం తగ్గించుకోవాలి. అంటే ఏంటి, ప్రెషర్ అనేది ఎక్కువ పెట్టుకోకూడదు. సో బేసిక్గా ఏంటంటే జపాలు కానీ మెడిటేషన్ కానీ ఇలాంటివి కార్యక్రమాలు చేసుకోవడం అనేది మంచిది. అలాగే మనం చూసామంటే విందు వినోదాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అది శుభకార్యం అవ్వచ్చు, వేరే కార్యం కూడా అవ్వచ్చు. అందరితో కలయిక అనేది కనిపిస్తోందన్నమాట. అలాగే ఫ్రెండ్స్తో కలిసే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. తప్పక ఎంజాయ్ చేసే ఒక ఈ 3 months enjoy చేసేది అని చెప్పొచ్చు, కానీ అన్ని శుభకార్యాలే అని చెప్పలేమన్నమాట. అలాగే ధర్మక్షేత్రాలు కూడా సందర్శించే యోగం అనేది కనిపిస్తోంది వీళ్ళకి. 7th హౌస్ని చూస్తున్నారు కనుక పార్ట్నర్షిప్ బిజినెస్ ఇందాక మాట్లాడాను నేను, పార్ట్నర్స్ దగ్గర కొన్ని ప్రాబ్లమ్స్, అలాగే ఇంట్లో కూడా కొన్ని ఆర్గ్యుమెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ మనస్పర్ధలు అంటూ ఉంటాం కదా, అలాంటివి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందే. అలాగే డబ్బు ఖర్చు ఎక్కువ అవుతుంది, చాలా ఖర్చు అవుతుంది, అది ఎందుకు అవుతుందో తెలియదు. సో అందుకోసమని ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం అనేది చాలా చాలా మంచిది అనమాట. అండ్ ఆల్సో ఏంటి, ట్రావెలింగ్ అనేది మనం చూసాము అంటే షార్ట్ టర్మ్ ట్రావెల్ అంటాం, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ కన్నా షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ ఎక్కువ కనిపిస్తుంది, దాంట్లో శ్రమ కూడా అధికంగానే కనిపిస్తుంది. అలాగే స్టూడెంట్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇప్పుడు రాసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ ఏంటంటే వాళ్ళు అనుకున్న రిజల్ట్స్ అనేది కనిపించట్లేదు. ఇంకా కష్టపడితే తప్పక రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. అంటే ఎందుకని ఇవి చెప్తున్నాము అంటే శని అన్న అతను చాలా డిసిప్లిన్డ్గా ఉన్నాము అంటే తప్పక రిజల్ట్స్ అనేవి ఇస్తాడు, అది కూడా లాంగ్ టర్మ్లో ఇస్తాడు. మనం మాట్లాడుకునేది ఏంటి, షార్ట్ టర్మ్లో మాట్లాడుకుంటున్నాం.
అలాగే ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ట్రేడర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ కొంచెం మంచి సూచనలే కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఏంటి మనం చెప్పేది ఇక్కడ, రోజువారీగా చేసిన ఇప్పుడు వెజిటబుల్ వెండర్స్ ఉంటారు, అలాగే ఏంటి కొట్లు తెరిచి చిన్న చిన్న కొట్లు ఉంటాయి, వాళ్ళు తెరిచి వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఈ 3 నెలలు బాగానే ఉంటుంది. కంప్లీట్గా మిశ్రమంగా ఉంటుందని చెప్పలేము. లావాదేవీలు కొంచెం ఎక్కువ తగ్గులు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసామంటే వీళ్ళకి పరిహారం చేయాలి అంటే తప్పక రుద్రాభిషేకం మండే మండే చేసుకోవడం చాలా చాలా మంచిది. అండ్ ఆల్సో ఏంటంటే మనకి శనికి శనివారం శనివారం ప్రదక్షిణ చేయడం, నేను అన్ని రాశులకి చెప్తున్నాను ఇది, ప్రదక్షిణ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. మినిమం 11 టైమ్స్ చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఏంటంటే పార్ట్నర్ చేత, అంటే ఏంటంటే మీ పార్ట్నర్స్ ఉంటారు కదా, లైఫ్ పార్ట్నర్స్ అవ్వచ్చు, అలాగే బిజినెస్ పార్ట్నర్స్ అవ్వచ్చు, వెళ్ళి దానం శనిదానం ఇవ్వడం అనేది మంచిది. అలాగే తైల దీపం పెట్టుకోవడం అనేది చాలా చాలా మంచిది అనమాట. శని చాలీసా కూడా వినొచ్చు. అండ్ ఆల్సో మనకి నవగ్రహ స్తోత్రాలు ఉంటే మనకి యూట్యూబ్లో చూసినా దొరికిపోతాయి. అది రోజు వినడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. లాంగ్ టర్మ్లో ఎప్పటికైనా మీకు మంచి జరుగుతుంది. ఇవన్నీ మనం మాట్లాడేది మనం షార్ట్ టర్మే మాట్లాడుతున్నాం. జాతకం పరిశీలించుకుంటే కరెక్ట్గా మీకు రెమెడియల్ మెషర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం ఇవ్వడం జరుగుతుంది. జాతకం పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి అలాగే నంబర్కి, వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ రెమెడియల్ మెషర్స్ అనేది తప్పక ఈ 3 నెలలు కంటిన్యూస్గా చేయండి, మీకు బాగుంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది కన్యారాశి వాళ్ళ గురించి. కన్యారాశి వాళ్ళకి వక్రగతి, శని వక్రగతి ఎస్పెషల్లీ ఈ 138 డేస్ ఎలా ఉంది అంటే నవంబర్ 15 వరకు ఎలా ఉందో చూద్దాము. శని ఏమో మనకి తెలుసు వెరీ స్ట్రాంగ్గా కుంభరాశిలో ఉన్నారు, ఆయన ఓన్ హౌస్లో ఉన్నారు. చూసామంటే ఆయన ఏమో 6th house, కన్యారాశికి ఏమో 6th హౌస్లో ఉన్నారు. కానీ ఆయన వక్రగతి అయినప్పుడు 5th హౌస్ని కూడా చూడాలి. సో తప్పక వీళ్ళకి బాగుంటుంది, కెరియర్లో విస్తరింపు అనేది జరుగుతుంది. అలాగే కొన్ని ఆగిపోయిన పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి అండ్ బాగుంటుంది కూడా అని చెప్పాలన్నమాట. అలాగే వీళ్ళు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. ఫ్రెండ్స్ని కూడా చాలా కలిసి ఎంజాయ్ చేసే ఒక 3 months అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే 5th అంటే పిల్లలు కూడా చెప్పుకుంటాం. అలాగే మనకి వచ్చే మోతాదు అంటే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అది తిరిగి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే పిల్లలు కూడా బాగుంటారు. ఎస్పెషల్లీ కన్యారాశిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ పిల్లలు బాగా పైకి వచ్చే ఛాన్సెస్, వాళ్ళు అనుకున్న ర్యాంక్స్ అండ్ ఆల్సో ఏంటంటే పై చదువులకు వెళ్ళాలి, మీ పిల్లల్ని పంపించాలి అని చాలామంది తల్లిదండ్రులు అనుకుంటారు. అవన్నీ కూడా జరుగుతాయి ఈ 3 నెలల్లో. తప్పక ప్రయత్నించవచ్చు, శ్రమ పడందే ఏమీ లేదు కనుక తప్పక ప్రయత్నిస్తే అన్నీ జరుగుతాయి అన్నమాట. అలాగే ఈ 3 నెలల్లో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు. అలాగే ఖరీదైన వస్తువులు కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
గోల్డ్ కానీ లేకపోతే ఒక ల్యాండెడ్ ప్రాపర్టీ కానీ ఇవన్నీ కొనుక్కోవచ్చు అనమాట. కానీ వీళ్ళకి మైనస్ పాయింట్ చెప్పుకోవాలి అంటే కోర్ట్ కేసెస్ ఉన్న వాటిలో నెగ్గే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ లాంగ్ టర్మ్లో చాలా ఈడ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. అలాగే కొన్ని కేసెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే 6thలో ఉండి 5th చూస్తున్నారు, కొంచెం తగ్గుతుంది కానీ దాని ప్రభావం అనేది 6th హౌస్లో ఉంటూనే ఉంటుంది. అలాగే వీళ్ళకి సీక్రెట్ ఎనిమీస్ అనేవారు ఎక్కువ అవుతారు. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మనకి సహకరించరు అని చెప్పడం కన్నా మన మీద కొంచెం ఎన్వి, జెలసీ అలాంటివి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనకి మంచి పొజిషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక ఈ 3 నెలలు వీళ్ళకి చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. అలాగే మనం చూసాము అంటే వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్ రంగంలో కానీ అలాగే ఫైనాన్షియల్స్ మార్కెట్లో కానీ సడన్ గెయిన్స్ అనేవి వస్తాయి, బాగుంటుంది. ఎందుకంటే శని ఇస్తే అలాగే కుంభశని అంటాం, అందుకని కుంభశని ఇస్తే అంత కుంభం అంటే చాలా ఎక్కువ ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇదంతా ఏంటంటే మనం జనరల్గా రాశి వారీగా మాట్లాడుకుంటున్నాము, బట్ మనం జాతకం చూసినప్పుడు పరిశీలించినప్పుడు ఎగ్జాక్ట్గా మీకు ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రెమెడియల్ మెషర్స్ కూడా మీకు కావాల్సింది మీ జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది కనుక ఇది జనరల్గా చెప్తున్నాము. సో మీ జాతకం చూపించుకోవాలి, పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి కానీ లేకపోతే వాట్సాప్ నెంబర్ కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. సో వక్రగతి వీళ్ళకి ఈ 3 నెలలు బాగుంటుంది. కన్యా రాశి వాళ్ళకి ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే పుణ్యనది స్నానాలు చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే పై చదువులు చదువుకునే వీళ్ళే చదువుకునే యోగం అనేది కనిపిస్తుంది అనమాట. 5th చెప్తున్నాం కనుక తప్పక బాగుంటుంది అని చెప్పాలి. అలాగే పై చదువులు చదువుకోవాలి అన్న వాళ్ళందరికీ మంచి ఛాన్సెస్ ఉన్నాయి. ఈ 3 నెలలు సద్వినియోగం చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుందని చెప్పాలి కన్యా.